హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మా సిచ్యువేషన్ అయితే కొంచెం బ్యాడ్గా ఉంది. ఏ విధంగా అంటే హెల్త్ పరంగా అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ని చూసారు కదా, హ్యాపీగా తినేస్తున్నాము తిరిగేస్తున్నాము అని అనుకుంటున్నారు చాలామంది. యూట్యూబ్ అంటే మంచి మంచి మెమొరీస్, ఏమైనా హ్యాపీగా ఉన్న మూమెంట్సే పెట్టుకుంటారు చాలా వరకు. మ్యాక్సిమం బాధలు కష్టాలు అనేవి ఇందులో చెప్పరనమాట. అలా చెప్పకపోబట్టి ఏమవుతుందంటే ఎప్పుడు హ్యాపీగానే ఉంటున్నారు వీళ్ళకి ఏంటి అన్న జనాల్లో ఒక ఫీలింగ్ అయితే వచ్చేసి దానివల్ల ఒక్కొక్కసారి కొంచెం మాటలు కూడా అంటున్నారండి. ఏంటి రోజుకి 4000 రూపాయలు సంపాదించేస్తున్నానని పెడుతున్నారు, చేయి తెగితే యూట్యూబ్లో పెట్టాలా, ఇవన్నీ అవసరమా అని, ప్రతిదీ నీకు అవసరమా, ఇది పెట్టాలా, నీకు అవసరమా అని ఒక్కొక్క ప్రశ్న వస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఇవన్నీ కాదు, ఫస్ట్ అసలు ఏం జరుగుతుందో చెప్తాను. మా వారికి అయితే ఆపరేషన్ థియేటర్లోకి అయితే తీసుకెళ్తున్నారండి. టైం చూడండి 7:30 అయితే అయ్యింది. 7:30కి తీసుకెళ్ళి 10:30కి అయితే పంపించారండి. 3 అవర్స్ దగ్గర దగ్గరలో ఒక మత్తు పెట్టి అట్లా సంథింగ్ మొత్తం మీద 3 అవర్స్ అయితే ఆపరేషన్ జరిగింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారండి, ముక్కులో అలాగే గొంతులో. అయితే యాక్చువల్గా గొంతులో కాయలు ఉన్నాయంట. మా వారికి 5 ఇయర్స్ నుంచి తెలుసు, బట్ కానీ తీయించుకుందాం తీయించుకుందామని నిర్లక్ష్యం చేశారు. దానివల్ల ఇంకా ముక్కులో కూడా ఎముక పెరిగిపోవడం అట్లా జరిగిందండి. అది ఒక 1 వీక్ నుంచి అసలు నిద్రపోవట్లేదు, బ్రీతింగ్ అందట్లేదు, నైట్ అంతా లెగిసే ఉంటున్నారు. ఏంటా అనేసి హాస్పిటల్ తీసుకెళ్తే ఇంకా గొంతులో కాయలు పెరిగిపోయి అలాగే ముక్కులో కూడా ఎముక పెరిగిపోయి మొత్తం కలిసిపోయి బ్రీతింగ్ అయితే ఆగిపోతుందమ్మా, బ్రీతింగ్ అందట్లేదు, ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయించాలి, లేదంటే అట్లా వదిలేస్తే మీరు హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి, మీరు త్వరగా చేయండి అని చెప్పారు, చేయించుకోండి అని. ఇంకా నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదండి. ఏదైతే ఏమైంది, ఇంకా ముందు ఆపరేషన్ అయితే చేయించేద్దాము. జస్ట్ గొంతులో కాయలు, ఫస్ట్ అయితే నాకు గొంతులో కాయలు ముక్కులో కాయలు కలిసిపోయినాయి అని చెప్పారండి. ఇంకా అవి నార్మల్, ఎక్కడైనా సరే గొంతులో కాయలు ముక్కులో కాయలు అంటే పిల్లలు కూడా తీయించేసుకుంటారు, పెద్ద పెయిన్ఫుల్ ఉండదేమో అనుకున్నాను. బట్ కానీ డాక్టర్ గారు ఆపరేషన్ అయిపోయిన తర్వాత మాకు 2 అంగుళాల ముక్కులో ఎముక కూడా తీశారండి. ఎముక పెరిగిపోయి ముక్కు అయితే బ్లాక్ అయిపోయిందంట. దానివల్ల గొంతులో కూడా కాయలు పెరిగిపోవడం వల్ల ఇంకా ఊపిరి అందట్లేదమ్మా అనేసి అవి చూపించారండి. మేమైతే చాలా అంటే చాలా షాక్ అవి చూసిన తర్వాత. మీకు వీడియోలో పెడతాను చూడండి. పెట్టినందుకు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే తెలియాలి కదా అని చెప్తున్నాను. ఇప్పుడు ప్రతి ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నప్పుడు బాధను కూడా షేర్ చేసుకోవడంలో తప్పులేదనిపించింది. ఎంతసేపు ఆనందాన్ని చాలా వరకు మీకు తెలుసు, యూట్యూబ్ అంటే కొంచెం హ్యాపీగా ఉండే మూమెంట్స్ మాత్రమే షేర్ చేసుకుంటారు. బాధలు అనేవి పెద్దగా చెప్పుకోరండి. ఎందుకంటే మనం బాధలో ఉన్నామని ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, ఎవరు తీర్చరు అని ఒక మొండిగా ఉన్నప్పుడు అవి షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. కానీ ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నాను అంటే, నేను హ్యాపీగా ఉన్నానని, ఏదో హ్యాపీ మూమెంట్సే పెడుతున్నానని కొంతమంది నీకు అవసరమా అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి తెలియడం కోసం మాత్రమే పెట్టానండి. అలాగే కొంతమంది రెగ్యులేట్ చేసి, అంటే నిర్లక్ష్యం చేసి గొంతులో కాయల్ని తీపిచ్చుకుందాం తీపిచ్చుకుందాం అని అనుకుంటారు కదా! అలాంటి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ కూడా నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఇట్లా మా ఫ్యామిలీలో ఇద్దరికి జరిగిందండి. అందుకే ఆ అనుభవంతో చెప్తున్నాను మీకు నేను. నాకు ఈ వీడియో చూస్తున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. మా వారికి ఏంటంటే గొంతులో కాయలు, ముక్కులో కాయలు పిల్లలకి తీస్తున్నారు. అట్లా ముక్కు ఎవరికి బ్లాక్ చేయలేదన్నమాట. ఫ్రీగానే వదిలేశారు. ఇతను కూడా అలాగే ఉంచుతారేమో అనుకోని నేను 2 ఆపరేషన్లు ఒకసారి చేయించేసానండి. అందులో ముక్కులో ఎముక తీసి కటింగ్ చేసి కుట్లు వేయడం వల్ల మళ్ళీ పూడిపోకుండా ముక్కు అయితే 48 గంటలు బ్లాక్ చేసేశారు. అది ఆపరేషన్ అయిన తర్వాత తెలిసింది నాకు. చాలా పెయిన్ అనుభవించారండి. అసలు తాగలేక, మింగలేక, మింగుతుంటే డైరెక్ట్ బ్రీతింగ్ అందక అల్లాడిపోయారనమాట. చాలా ఇబ్బంది. చూడండి మీరు వీడియోలో చూస్తున్నప్పుడు మింగుతున్న ప్రతిసారి కూడా చాలా ఇబ్బంది పడ్డారండి. నాకైతే తట్టుకోలేకపోయాను. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నందుకు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, గొంతులో కాయలు పెరిగినప్పుడు మీరు ఇమీడియట్గా తీయించేసుకోండి. అవి నిర్లక్ష్యం చేశారంటే దానివల్ల బ్రీతింగ్ అందక ఎక్కువ ముక్కుకి ఇబ్బంది కలిగి ముక్కులో కాయలు కూడా పెరుగుతాయంటండి. ఈ రెండింటి వల్ల మాకు వచ్చిన ఇంకొక ఆఫర్ ఏంటో చెప్పనా అండి? ఈ రెండు బ్రీతింగ్స్ అందక గాలి ఎటెళ్ళాలో తెలియక ఒక చెవి అయితే కర్ణబేర అనేది హోల్ పడిపోయిందని చెప్పారండి. ఆ విషయం మాకు తెలీదు. ఈ డాక్టర్ గారే మాకు ఇవన్నీ చెప్పారనమాట. ఇట్లా ఒక్కటి నిర్లక్ష్యం చేస్తే దీనివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయో చూడండి. ఆ ముక్కులో బ్లాక్ చేసిన దూది తీస్తుంటేనండి చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. ఆయన అయితే ఎలా తట్టుకోలేకపోయారు. కేకలు వేసేసారు చూడండి. ఎంత మనకి ఫుల్గా బియ్యం బస్తాలో కాదండి, సంథింగ్ ఎందులోనో ఫుల్గా దూది ఎలా దూర్చేస్తే అట్లా 2 డేస్ అలా ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ అనమాట. నాకేం చెప్పాలో కూడా తెలియట్లేదు వీడియో చూస్తుంటే. బట్ మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంత బాధను మీరైతే కొనుక్కొని తెచ్చుకోవద్దు. గొంతులో కాయలు ఉంటే ఇమీడియట్గా ఆపరేషన్ అయితే చేయించుకోండి. దానివల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత తర్వాత గాలి ఆడక చెవు కర్ణభేరి పోవడం ఇవన్నీ కూడా దానివల్ల జరుగుతాయంటండి. ఫస్ట్ మీకు తెలిసిన త్వరలోనే తెలిస్తే త్వరగానే ఆపరేషన్ అయితే చేయించుకోండి. ఒకటి చెప్తున్నానండి, మనుషులకి కష్టాలుంటాయి, బాధలుంటాయి, సుఖాలుంటాయి, హ్యాపీనెస్ అన్ని రకాలుగా ఉంటామండి. ప్రతీదీ కళ్ళకి కనిపించింది నిజమని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు చూసారు కదా ఎంత బాధపడుతున్నామో. ఈ బాధలు యాక్చువల్గా నేను యూట్యూబ్లో మీకు వీడియో పెడితేనే తెలుస్తుంది. లేదనుకుంటే నార్మల్గా ఎటో వెళ్ళాము హ్యాపీగా ఉన్నాము అని అనుకుంటారు కదా. చూడండి కాయలు ఎంతెంత ఉన్నాయో, చిన్న సైజు స్ట్రాబెర్రీ. డాక్టర్ గారు అయితే మామిడికాయలా ఉన్నాయమ్మా అని చెప్పి అన్నారు. ఫస్ట్ కామెడీ చేశారు, మేము అదే సరదాగా అనుకున్నాము. రియల్గా ఆపరేషన్ చేసిన తర్వాత ఇంత భయంకరంగా అయితే ఉన్నప్పటికీ చాలా బాధపడ్డాము. ఎముక చూసారు కదా మీరు, 2 అంగుళాల ఎముక అయితే ముక్కులో నుంచి తీశారు. దానివల్ల చాలా బాధపడుతున్నారు. తర్వాత ఇంకా పొరలు అవి అడ్డుపడిపోయి 2 ముక్కులు కూడా బ్లాక్ అయిపోయినాయి అంటండి. ఈ కాయల వల్ల గొంతు కూడా బ్లాక్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా డాక్టర్ గారు అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తున్నారు.
నోరు పొడారిపోతున్నట్టుగా ఉంటుంది, కొంచెం అటు ఇటు బ్లడ్ వస్తుంది, కంగారు పడద్దు.
ఆ!
అప్పటికి టైట్గానే పెట్టాను ముక్కు, ఇంతకంటే టైట్గా పెట్టా.
అలాగే అండి.
ఇప్పుడే అది 48 గంటలు ఉంచుకోవాలి ముక్కు లోపల పెట్టి.
ఓకే అండి.
ఆయన ఎంతవరకు ఉంచుకుంటారో చూద్దాం మనం.
సరే.
సో అందుకని ముక్కు బ్లీడింగ్ కొంచెం అటు ఇటు అయినా కానీ పర్వాలేదు, కొంచెం తుడుచుకోండి.
ఆ!
ఏదైనా కొంచెం కలర్ ఖర్చు ఏదైనా పెట్టుకుంటే మనకు కంగారు లేకుండా ఉంటుంది బయట చూసి.
అలాగేనండి. అలాగే.
సో నోటితో గాలి తీసుకుంటారు, నోరు పొడారిపోతుంటుంది. ఇప్పుడు 15 కదా, 4 గంటల తర్వాత అంటే 2 గంటలకి ఏదైనా తాగడానికి ఇద్దాం, అంతవరకు ఏమీ ఇచ్చే పని లేదు.
ఆ! ఇక్కడ నుంచి 2 గంటల తర్వాతండి.
2 గంటలకి 2 PM 2 PMకి తాగడానికి ఇవ్వాలి.
ఆ! ఆ! ఓ టైం 2 PM. ఓకే అండి. సరే.
ఓకే, నేను మళ్ళీ రూమ్కి వచ్చి నేను మళ్ళీ మాట్లాడతాను.
అలాగే అన్న. ఫైనల్గా మా పరిస్థితి అయితే ఇదండి. 4 గంటల వరకు ఏమి ఇవ్వద్దు, చాలా ఇబ్బంది పడతాడు, అరుస్తారు, కొంచెం కంగారు పడొద్దని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా అయితే ఇంటికైతే తీసుకొచ్చేసామండి. 2 డేస్ అయింది ఆపరేషన్ చేయించి. ఇదిగోండి చిన్నపిల్లలకి పెట్టినట్టుగా మంచిగా మెత్తగా పిసికి ఉప్పు కారం లేకుండా చారు పెట్టయితే ఫుడ్ పెడుతున్నాను. ఇలా తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఒక్కొక్క ముద్ద మింగడానికైతే 10 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద కాయలు కదా, అంతంత కాయలు తీయడం వల్ల గొంతులో ఏంటంటే పెద్ద పెద్ద గొయ్యలు పడిపోయినాయి. అదే చిన్నపిల్లలకి అనుకోండి చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. చిన్న చెట్టుని మనం మట్టిలో నుంచి తీసినప్పుడు చిన్న గుంటే పడుతుంది. అలాగే పెద్ద చెట్టు పడిపోయింది అనుకోండి, అందులో ఎంత గొయ్యి పడుతుందో చూసారా? సేమ్ మా వారి పరిస్థితి కూడా అదే. అంతంత కాయలు తీయబట్టి గొంతు చాలా కాయలు లోతుగా ఉండడం వల్ల అది త్వరగా మానట్లేదు, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు తినడానికి. ఓకే అండి, ఇంకా ఫైనల్గా ఈ వీడియోకి అయితే మీరు ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఎవరైనా ఇలా మిస్టేక్ చేసేవాళ్ళు, లేట్ చేసేవాళ్ళకి ఈ వీడియో పనికొస్తుందని నేను కోరుకుంటున్నాను. మా వారికి త్వరగా నయమవ్వాలని అందరూ కోరుకోండి.